హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి నిమజ్జనం రోజు అనమాట. మా వీధిలో నిమజ్జనం ఎలా జరిగింది అనేది ఉంటుంది. నిమజ్జనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి అసలు. అదేవిధంగా బాధ కూడా వేసిందనమాట. ఈ ఐదు రోజులు మా వీధంతా సందడి సందడిగా భలే ఉంటుందన్నమాట. ఒక్కసారిగా దేవుడు అలా నిమజ్జనానికి వెళ్ళిపోయేసరికి అందరికీ చాలా బాధ అనమాట. వీధి మొత్తం కూడా బోసిపోయినట్టు అనిపిస్తుంది. పిల్లలు కూడా ఏడుస్తారనమాట, వద్దు దేవుడిని తీసుకుపోవద్దు, ఇక్కడే పెట్టండి అని చాలామంది పిల్లలు కూడా ఏడ్చారనమాట. అంత బాగుంటుందండి వీధి అయితే, అంత సందడి సందడిగా ఉంటుంది. నిమజ్జనం రోజు మేము ఎలా సందడి చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎంజాయ్మెంట్ ఉంటుంది, అలాగే బాధ అన్నీ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మేము ఎలా నిమజ్జనం ఎలా జరుపుకున్నాం అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఉదయం నుంచి సాయంకాలం వరకు భోజనాల దగ్గర నుంచి అలాగే లడ్డు వేలం పాట అన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఎందుకు రాడే మాధవుడు? తాళము చప్పుడు చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? తాళము చప్పుడు చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. ద్రౌపది దేవి కృష్ణాయనగా కొలువలలో సెగిన పరమాత్మ. భక్తితో మనము పిలిచిన తోడని అభయమునిచ్చును పరమాత్మ.
నమః. నానావిధపరిమళపత్రపుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి.
మనసే నీకు కర్పూర హారతి అందుకో గణేశ మంగళహారతి. మా మనసే నీకు కర్పూర హారతి. ఓ గణేశ గణేశ గణేశ, ఓ గణేశ గణేశ గణేశ.
ఉదయం అయితే అందరు రెడీ వచ్చారండి. ఇంకా కొద్దిసేపు అయితే దేవుని పాటలు పాడుకున్నాము. అలాగే పంతులు గారు వచ్చి పూజ చేసి హారతి ఇచ్చి వెళ్ళారనమాట. నైవేద్యాలు వండారనమాట. అవన్నీ కూడా దేవునికి అయితే పెట్టేశాము. ఇంకా మధ్యాహ్నం అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకా అందరు భోజనానికి అయితే వస్తున్నారనమాట. ఇంకా సందులో వాళ్ళు అలాగే పక్కన ఫ్రెండ్స్ చాలామందిని పిలుస్తారు, వాళ్ళు కూడా వచ్చారనమాట. చాలా తక్కువ జనాలండి. మామూలుగా అయితే ప్రతి చోట పెడుతున్నారనమాట వినాయకుడిని. లేదంటే ఒకప్పుడు మా వీధి పట్టేది కాదనమాట. ఇప్పుడు ప్రతి వీధికి పెడుతున్నారు. ఇప్పుడు ఇంకా తక్కువైపోయారు జనాలు. అన్ని చోట్ల భోజనాలు పెట్టుకుంటున్నారు కాబట్టి రావడం లేదు. లేకుంటే గాన పక్క వీధులు చాలామంది వచ్చేవాళ్ళు అనమాట.
అంతంగా సందడి సందడిగా ఉండేది. ఇప్పుడైతే ఇంకా భోజనాలు అయిన తర్వాత ఇంకా లడ్డు వేలంపాట ఉంటుంది. తర్వాత వేలంపాట అయిన తర్వాత ఇంకా ఊరేగింపు లడ్డు, తర్వాత ఇంకా లాస్ట్ నిమజ్జనం అనమాట.
శ్రీ నాగులకట్ట వరసిద్ధి
వన్ సెకండ్ స్టార్ట్.
శ్రీ నాగులకట్ట వరసిద్ధి వినాయక స్వామి టెక్కే నంద్యాల. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా మా వీధిలో అంగరంగ వైభవంగా మేము గణేష ఉత్సవాలను జరుపుకుంటున్నాము. గణేష్ మండపాన్ని కూడా ముప్పై సంవత్సరాల నుంచి నిర్మించుకుంటున్నాము. ఈ మండపానికి ఇక్కడ అన్ని వసతులు కూడా చాలా మంది దాతలు మాకు సహకరించారు. ఐదు రోజులు బాగా మంచిగా అన్ని పూజలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, ఏదైనా సరే అందరం కలిసి బాగా చేసుకుంటాము. అలాగే ఐదవ రోజు నిమజ్జనం రోజు భోజనాలు అందరి భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నిటికీ సహకరించారు చాలా మంది దాతలు. ఇక్కడ ఆడవాళ్ళం కూడా మేమంతా సంతోషంగా ఐదు రోజులు ఎంతో సంబరంగా పండగ అయితే జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా ఆ వినాయకుని అయితే కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణేష్ మహారాజ్ కి. ఇంకా ఎవరైనా మాట్లాడ
హాయ్ చెప్పండి అందరు.
గట్టి పట్టుకోండి, సరేనా?
ఏమేమి ఇక ఇప్పుడైతే భోజనాలు స్టార్ట్ అయ్యాయండి. భోజనాలకు ముందు ప్రెస్ వాళ్ళు వచ్చారనమాట. ఏమన్నా చెప్పండి అని అడిగారు. నేనైతే ఏదో నాకు తోచిన నాలుగు మాటలు అయితే చెప్పాను. ఎలా చేసుకుంటాము ఏంటి అనేది చెప్పాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత భోజనాలు స్టార్ట్ అయ్యాయి. భోజనాలు మాత్రం ఎక్సలెంట్గా సూపర్గా ఉన్నాయండి. అన్నం, సాంబారు, శనగబేళ్ళ పాయసము, గుత్తి వంకాయ, తర్వాత వచ్చేసి అది వెజిటేబుల్ రైస్, పెరుగు అన్నీ చాలా బాగున్నాయన్నమాట. వడియాలతో సహా అన్నీ పెట్టారు. ఇంకా అందరైతే భోజనాలు అయితే తృప్తిగా చేశారనమాట. ఇంకా అందరూ ఒకరికొకరికి పలకరించుకుంటూ ఆప్యాయంగా చాలా బాగా సందడిగా ఉంటుందండి. ఒక పెళ్ళిలాగా అనమాట. అంత హ్యాపీగా పెళ్ళిలో కూడా బిజీ బిజీగా ఉంటారేమో, కానీ ఇక్కడ మాత్రం హ్యాపీగా అందరు కూర్చొని పిల్లలతో చాలా బాగా నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారనమాట. అందరూ ఒక్కొక్క ఒకరినొకరిని పలకరించుకుంటూ అందరు ఇళ్ళల్లో ఉంటారు, బయటికి రారు. ఇదే భోజనాల టైం కాబట్టి ఇంకా అందరు బయటకు వస్తారనమాట. ఇంకా అందరూ ఒకే చోట కలిసి భోజనం చేయడము, మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. మా వీధి అయితే అసలు ఇంకా ఐదు రోజులు కలకల కలకలలాడిపోతుంది అనమాట. ఇంకా ఐదు రోజు అయితే అంత బాగా ఉంటుంది. అందరూ వస్తారనమాట. ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు, ఫ్రెండ్స్, పిల్లలు అందరూ. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి వినాయక చవితి అయితే. ఇదైతే మాకు ఒక మెమొరీస్ అనమాట, ఎప్పటికీ మర్చిపోలేని మెమొరీస్ అనమాట వినాయక చవితి పండగ అంటే. అంత హ్యాపీగా చేసుకుంటాం పండగ అయితే. ఇంకా మేము కూడా భోజనాలు చేస్తున్నాం అనమాట.
మధ్యలో నేను ఉండాలి కదా, వీళ్ళిద్దరి మధ్యలో మధ్యలో వీళ్ళందరూ పెద్ద నేనే కదా.
ఏడుకురా గీతక్క, ఒక్క నిమిషం ఉండు.
తింటూ యాక్షన్ చేయండి.
తిన్నట్ట తిన్నట్టు యాక్షన్ చేయాలా?
ఆ.
నువ్వు చెప్తావా?
ఎనిమిది వేల ఐదు వందలు నరేష్ అన్న, కమాన్ క్లాస్. ఎనిమిది వేల ఐదు వందలు,
చిటికెలు చిటికెలు.
ఎనిమిది వేల ఐదు వందలు నరేష్ అన్న. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. తొమ్మిది వేలు పునీత్, తొమ్మిది వేలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలకి మన గణనాథుని లడ్డూని పూజిత పునీత్ గెలుచుకున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక లడ్డు వేలం పాట ఊరేగింపు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా దేవుని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు. ట్రాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రాక్టర్లో పెట్టి డెకరేషన్ చేస్తారనమాట. ఆ లోపు మేము కూడా ఇంకా ఇంట్లో ఏమన్నా ఉంటే చేసేసుకొని ఇంకా రెడీ అయ్యి మళ్ళీ ఇంకా దేవునితో పాటు మేము కొద్ది దూరం ఊరేగింపుగా వెళ్ళొస్తాము.
ఈ అబ్బాయి ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా? వినాయకుడిని తీసుకుపోతున్నారని పాపం ఏడుస్తున్నాడు వీడు. ఏదిరా, ఏది ఏడ్చు?
పాపం పిల్లలైతే చాలా బాధపడుతున్నారనమాట. దేవుణ్ణి తీసుకెళ్తుంటే ఏడుస్తున్నారు. వాళ్ళ బాధ చెప్పలేము అసలు.
ఏ పాడుతుందిరా తల్లి నీకు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా సగం మధ్య వరకు అయితే దేవుని అయితే సాగనంపేసి మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. బాయ్ చెప్పండి అందరు. ఇంకా నిమజ్జనం అయిపోయింది కదా, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏ హంగామా.
ఏంది నన్ను తీసాది నా మీద లేసు.
నువ్వే అందంగా కనపడుతున్నావు దాంట్లో.
పూయిత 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 అంత పూయిత. నీకన్నా మేము అందంగా, నీకన్నా మేము అందంగా ఉన్నామా?
ఏ ఒకసారి నిలబడండి అందరు. తులసి, తులసి, అందాల ఆడబొమ్మ, ఏ అందాల ఆడబొమ్మ, అందాల ఆడబొమ్మ.
ఏయ్, రాయే. ఆయనకు బొట్టు లేదని.
ఏం కాదులే, ఏమైతుంది.
ఇదండి మా వినాయక చవితి ఫెస్టివల్ మొత్తం ఇలా జరిగిందనమాట. లాస్ట్ అయితే ఇంకా నిమజ్జనము. కొద్ది దూరం అయితే వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాము. చాలా లేట్ అయిపోతుంది, వచ్చేసరికి ఉదయం త్రీనో ఫోర్ అవుతుంది. అందుకని చెప్పేసి మేమైతే అంత దూరం వెళ్ళాము, కొద్ది దూరం వెళ్ళి ఇంటికి వచ్చేసామన్నమాట. సో చూసారు కదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.